వేంచేసినటువంటి శ్రీ దానేశ్వరి అమ్మవారి ఆషాఢ మాస సందర్భంగా సారి కార్యక్రమాన్ని మన తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, వారి సతీమణి తులసి గారు కలిపి పట్టు వస్త్రాలతో సారి సమర్పించినారు. అలాగే దువ్వ గ్రామస్తులు ప్రతి కుటుంబం నుంచి ఒక్కొక్కళ్ళు ఎవరు కూడా కులాలకి అతీతంగా అందరూ ప్రతి ఒక్కరు కూడా కార్యక్రమాన్ని సక్రమంగా పూర్తి చేసినారు. పూర్తయిన అనంతరం అమ్మవారి గుడి దగ్గర పూజ కార్యక్రమం ఉన్నది. ఈ సారి కార్యక్రమాన్ని ఓ ర్యాలీగా మేళ తాళాలతోటి ప్రతి ఇంటి నుంచి ఒక 5 కేజీలు, 3 కేజీలు, అలాగే ఒక దగ్గర దగ్గరగా చాలా అంటే చాలా ఒక 2 టన్నుల వరకు స్వీట్స్ సమర్పించి అమ్మవారికి సమర్పించినారు. సకల సంపద కలిగేసే శ్రీ దానేశ్వరి అమ్మవారు దువ్వ గ్రామంలో ప్రతి గ్రామం, ప్రతి ఇంటింట కూడా ఆవిడ ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాం. ఆవిడ ఆ తల్లి ఆశీస్సులు ఎప్పుడు మా అందరిపై ఉంటాయని మేము కోరుకుంటున్నాం.